Gore sveće gore, moje more. Moje more.
మనం వచ్చింది ఆమెకు తెలియదు కాదే, కలిసేద్దాంపా.
సరే పోదాం పద.
ఆగో మన దిక్కేస్తాంది.
అవునవును.
జరగండి జరగండి.
చెయ్యి కడుక్కోవా?
నేను ఇంకో ఫంక్షన్కి వెళ్ళాలనే.
చెయ్యి కడుక్కొని పోవచ్చు కదా.
ఒక్క పూటనే తింటనే, మళ్ళా ఇక్కడ కడుక్కున్నాను అనుకో అక్కడ తినలేను, అందుకనే.
అంటే ఆ ఫంక్షన్ పోయి తిన్నాక కడుక్కుంటావా?
లేదు లేదు, నైట్ ఫంక్షన్ ఉంది, అక్కడ ఫంక్షన్కి అటెంప్ట్ అయ్యి అన్నం తిన్నాక కడుక్కుంటా.
అట్లయితే ఒక్క పొద్దు ఎందుకైతుంది?
ఫంక్షన్ లేందే దాన్ని బాగా మర్యాద ఇస్తాను ఏందే?
మర్యాద పాడా, అది కట్టుకునే చీర నాది. చీర 10,000 పెట్టుకున్నా, అది కట్టుకొని రుబ్బురోళ్ళు లెక్క తిరుగుతాంది, ఎక్కడ ఖరాబ్ చేస్తుందా అని నా బాధ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला पानी।